Welcome to my channel. ఈ వీడియోలో మనం రైట్, WRITE, right అనే వెర్బ్తో మొదలయ్యే కొన్ని చిన్న చిన్న english సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. రైట్ స్లోలీ, నెమ్మదిగా వ్రాయి. రైట్ స్లోలీ, నెమ్మదిగా వ్రాయండి. రైట్ నీట్లీ, అందంగా వ్రాయి. రైట్ నీట్లీ, అందంగా వ్రాయండి. రైట్ క్లియర్లీ, స్పష్టంగా రాయి. రైట్ క్లియర్లీ, స్పష్టంగా రాయండి. రైట్ ఏ స్టోరీ, ఒక కథ వ్రాయి. రైట్ ఏ స్టోరీ, ఒక కథ వ్రాయండి. రైట్ it again, మరలా వ్రాయి. రైట్ it again, మరలా వ్రాయండి. రైట్ the answer, సమాధానం వ్రాయి. రైట్ the answer, సమాధానము వ్రాయండి. రైట్ ఇన్ తెలుగు, తెలుగులో వ్రాయి. రైట్ ఇన్ తెలుగు, తెలుగులో వ్రాయండి. రైట్ ఇన్ english, ఇంగ్లీష్లో వ్రాయి. రైట్ ఇన్ english, ఇంగ్లీష్లో వ్రాయండి. Please subscribe my channel. Thank you for watching this video.